Priya Vantalu స్వాగతం. ఇప్పుడు మనం Capsicum Pachadi ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇందుకు కావలసిన పదార్థాలు: కట్ చేసిన క్యాప్సికమ్ 1, తరిగిన ఉల్లిపాయ 1, తరిగిన టమోటా 1, కట్ చేసిన పచ్చిమిర్చి 3, పచ్చిశనగపప్పు అర స్పూను, ఉద్దిపప్పు అర స్పూను, నూనె 2 లేదా 3 స్పూన్లు, ఇంగువ చిటికెడు, పోపు దినుసులు 1 టీ స్పూను, కరివేపాకు కొద్దిగా, ఎండుమిర్చి 2, ఉప్పు రుచికి సరిపడినంత. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత అర స్పూను పచ్చిశనగపప్పు మరియు అర స్పూను ఉద్దిపప్పు వేసుకోవాలి. సన్నని మంట మీద 1 నిమిషం పాటు దోరగా మంచి వాసన వచ్చేంత వరకు వేయించాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు మరియు పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో దాదాపు 3 నిమిషాల పాటు ఉల్లిపాయ ముక్కలు లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించాలి. తర్వాత క్యాప్సికమ్ ముక్కలు మరియు టమోటా ముక్కలు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో దాదాపు 5 నిమిషాల పాటు టమోటా ముక్కలు బాగా మగ్గి క్యాప్సికమ్ ముక్కలు కూడా మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. క్యాప్సికమ్ ముక్కలు పూర్తిగా కుక్ చేసుకోవాలి, లేకుంటే పచ్చడి రుచిగా రాదు. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్యాన్లోని పదార్థాలను చల్లారపెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జారు తీసుకొని ఇందులో ప్యాన్లో వేయించిన పదార్థాలు, రుచికి సరిపడినంత ఉప్పు మరియు 2 స్పూన్ల నీరు పోసుకోవాలి. వీటన్నింటినీ మెత్తగా గ్రైండ్ చేసుకొని పచ్చడిని తయారు చేసుకోవాలి. ఈ పచ్చడిని ఒక బౌల్లో తీసుకోవాలి.
ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న పచ్చడికి తిరగమూత ఎలా పెట్టుకోవాలో చూద్దాం. స్టవ్ పైన అదే ప్యాన్ పెట్టుకొని ఇంకొక స్పూను నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత 1 టీ స్పూను పోపు దినుసులు, 2గా విరిచిన ఎండుమిర్చి మరియు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. సన్నని మంట మీద 20 సెకన్ల పాటు పోపు దినుసులను చిటపటలాడనివ్వాలి. తర్వాత ఇంగువ వేసుకొని బాగా కలుపుకోవాలి. చివరగా స్టవ్ ఆఫ్ చేసుకొని ప్యాన్లోని పోపు మిశ్రమాన్ని పచ్చడిలో వేసుకోవాలి. అంతే, మనకు ఎంతో రుచికరమైన Capsicum Pachadi తయారవుతుంది. దీనిని Idli, Dosa మరియు అన్నంతో కలిపి తినవచ్చు. ఈ రెసిపీని మీరు ఇంటి వద్ద ట్రై చేసి లైక్ చేస్తారనుకుంటున్నాను. మీ ఫీడ్బ్యాక్ను కామెంట్స్ రూపంలో మాకు పోస్ట్ చేయగలరు. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.